సో అందరికీ నమస్కారం అండి. సో నేను doctor Suvarna, CEO gohospitals and Hypro Diagnostics. Sir doctor Sampath గారు వాస్కులర్ సర్జన్, ఇక్కడ వారికోస్ వెయిన్స్కి ట్రీట్ చేస్తారు. సో ఈరోజు గో హాస్పిటల్స్లో గో వాస్కులర్ అనే విభాగాన్ని ఓపెన్ చేయడం జరిగిందండి. దీనికి ముఖ్య అతిథిగా జానారెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, అయ్యన్న పాత్రుడు గారు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. సో ఈ వాస్కులర్ వీన్స్ గురించి డాక్టర్ సంపత్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ ఈ టెక్నాలజీ కూడా ఇది ఫస్ట్ టైం హైదరాబాద్లో మనం లాంచ్ చేస్తున్నామండి.
Good morning, everyone. It's a honor to be before you today at the grand launch of GoVascular. I am very much delighted and excited to address the media at this point. So, in AP and Telangana, there has been a lot of deficit of vascular surgeons and interventional radiologists. And this problem, varicose veins, has been a significant problem, but there is not much awareness in the rural areas. So in this point, we are very proud to introduce Telangana's first AI-assisted microwave ablation technology for the first time in Telangana and Andhra Pradesh. So మనకి ఈ అనారోగ్య సిరులు అంటే వారికోజ్ వెయిన్స్ ఒక ప్రాబ్లమ్ చాలా పెద్ద ప్రాబ్లం అండి. ఇప్పటివరకు నార్త్లో చాలామంది డాక్టర్లు ఉన్నారు, కానీ ఏపీ తెలంగాణలో ఈ వైద్యాన్ని కరెక్ట్గా రూరల్ ఏరియాస్ వరకు తీసుకెళ్లే డాక్టర్లు చాలా తక్కువ మంది ఉన్నారు. నాకు తెలిసినంత వరకు అయితే 10 నుంచి 15 డాక్టర్లు మాత్రమే ఉన్నారు. దాంతోపాటు ఇంతకుముందు ఆ కన్వెన్షనల్ లేజర్, దాని తర్వాత ఆర్ఎఫ్ఏ, దాన్ని దాటుకొని ఇప్పుడు మనం హైదరాబాద్లో for the first time AI assisted artificial ఇంటెలిజెన్స్తో కూడుకున్న మైక్రోవేవ్ అబ్లేషన్ టెక్నాలజీని వారికోజ్ వెయిన్స్కి ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఏంటి ఈ టెక్నాలజీ యొక్క ప్రత్యేకత అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒకటి, దాంతోపాటు ఈ టెక్నాలజీ యూజ్ చేసి మనం ఒక్కొక్క కాల్లో వారికోజ్ వెయిన్స్ని 8 నుంచి 10 నిమిషాల్లో ట్రీట్మెంట్ చేసి ఆ తర్వాత ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత 2 గంటల పేషెంట్ని ఇంటికి పంపించడం జరుగుతుంది. దీంతో రిజల్ట్స్ కూడా చాలా హై సక్సెస్ రేట్స్ ఉంటాయి. అలానే కాంప్లికేషన్స్ రేట్స్ లేదా రికరెన్స్ వచ్చే అవకాశం చాలా చాలా తక్కువ ఉంటుంది. దీంతో పాటు ఏంటంటే ఎక్కువ శాతం మందికి ఏంటంటే జూబ్లీ హిల్స్లో ఈ ఏరియాస్లో అంటే కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుందని ఎఫోర్డబిలిటీ చాలా కష్టం. దాంతోపాటు ఈ ఎఫోర్డబిలిటీని దృష్టిలో పెట్టుకొని అలానే యాక్సెసిబిలిటీని దృష్టిలో పెట్టుకొని మనం మొబైల్ వ్యాన్ని తయారు చేస్తాం. ఈ మొబైల్ వ్యాన్లో ప్రతి ఇంటి గడప గడపకి వెళ్ళి రూరల్ ఏరియాస్లో డాప్లర్ స్క్రీనింగ్ క్యాంప్ చేయడం వల్ల వాళ్ళకి ప్రతి ఒక్కరికి కరెక్ట్ డయాగ్నోసిస్ వస్తుంది. దాంతోపాటు ఎఫోర్డబుల్ ట్రీట్మెంట్, దాని ఇందాక జానారెడ్డి గారు చెప్పినట్టుగా ఈ ట్రీట్మెంట్స్ అన్నింటినీ ఆరోగ్యశ్రీలు అందించడానికి మా వంతు కృషి మేము చేస్తాము. సో ఇలా యాక్సెసిబిలిటీ, అఫోర్డబిలిటీ పెంచుతాము. దాంతో మా విజన్ ఏంటంటే ప్రతి ఒక్క పేషెంట్కి కొత్త వచ్చే టెక్నాలజీతో పాటు అఫోర్డబుల్గా వ్యారికోజ్ వెయిన్ ట్రీట్మెంట్ అందించాలన్నది మా ముందు చెప్పినట్టుగా మనం రూరల్ ఏరియాస్ కండక్ట్ చేయబోతున్న వాస్కులర్ స్క్రీనింగ్స్ అన్నింటిలో ఈ బస్సుతో మనం డోర్ స్టెప్ తీసుకెళ్ళి ప్రతి ఒక్క పేషెంట్కి, ప్రతి ఒక్క జనాలకి మనం ఫ్రీగా కలర్ డాప్లర్ స్కానింగ్ చేస్తాం. మామూలు ల్యాబ్స్లో అయితే కలర్ డాప్లర్ స్కానింగ్ హైదరాబాద్లో ఈ జూబ్లీ హిల్స్ ఏరియాలో 3000 to 4000 rupees ఉంటుంది. కానీ పేషెంట్స్కి అంత ఎఫోర్డబిలిటీ ఉండా లేకున్నా కానీ ప్రతి ఒక్క పేషెంట్స్కి మనం ఇనిషియేటివ్ తీసుకొని రూరల్ ఏరియాస్లో వాస్కులర్ హెల్త్ని ప్రమోట్ చేయాలి, అలానే వ్యారికోజ్ వెయిన్స్ యొక్క అవేర్నెస్ని పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ మొబైల్ వ్యాన్ని తయారు చేసి ఫ్రీగా కలర్ డాప్లర్ స్కానింగ్ ప్రతి ఒక్క పేషెంట్కి అందిస్తున్నాం. అలానే ఇలానే కాకుండా మన దగ్గరకు వచ్చే ప్రతి పేషెంట్ కూడా ఫ్రీ కన్సల్టేషన్, దాంతోపాటు ఫ్రీ కలర్ డాప్లర్ స్కానింగ్ ప్రతి పేషెంట్కి ఖచ్చితంగా అందిస్తున్నాం.
దాంట్లో హైప్రో డయాగ్నోస్టిక్ అంటాం. దాంట్లో ప్యాకేజెస్ కూడా వన్ లైఫ్ వన్ స్క్రీనింగ్ అని ఉంది. చాలా యూనిక్ ప్యాకేజ్ అది. ఏదైతే మనం బ్లాక్స్ డిటెక్ట్ చేస్తామో, హార్ట్ అటాక్స్ ఇప్పుడు యంగ్స్టర్స్లో చూస్తున్నామో, అవన్నీ కూడా ప్రివెంటివ్ స్క్రీనింగ్స్ లాగా ఇప్పుడు ప్రొవైడ్ చేస్తున్నామండి ఒక ప్యాకేజ్ లాగా. సో ఇది ఎందుకు చేస్తున్నామంటే రూరల్ ఏరియాస్లో కూడా చాలామంది కార్డియాక్ ప్రాబ్లమ్స్తో వస్తే కానీ మనకి యాంజియోస్ ఇవన్నీ చేయించుకుంటున్నారు. కానీ ముందుగానే మనం ఇవన్నీ కూడా చేయించుకుంటే స్క్రీనింగ్ అనేది చేసి ఒక బీపీ కానీ స్ట్రోక్స్ కానీ ఇవన్నీ కూడా ముందే అరికట్టే ఛాన్సెస్ ఉంటాయి. So Go Hospitals and Hypro Diagnostics together ఈరోజు గో వాస్కులర్ లాంచ్ చేసామండి. So thank you media for coming here.